ఒక ఆరుగుంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది ఇద్దరు కలిసి నలభై ఐదు వేలు వస్తుంది ఒక చేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి ఇది చూసే సార్ నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఇల్లు ఎందుకని చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేస్తాను నేను చదివిస్తాను అది అది రద్దు చేస్తారు మరి చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమని మనం చదివిచ్చేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికీ మేము అదే అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను రామ్ రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి నువ్వు పెంచుకో సరిపోతుంది రెండు సరిపోతాయి కదా రెండు రెండు చేయమంటా రెండు కూడా ఇచ్చేసాము రామ్ తీసుకున్నావా తీసుకున్నావా

చేసింది తర్వాత ఓకే నిజేవాడ ఓకే పాపలు పెద్దలు పర్లేదు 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 రా పర్లేదు రమ్మా రా పర్లేదు రామ్మా టైం పడుతుంది